పెద్ద తోర కాబట్టి పెద్ద పెద్ద కొర్రమీనులు ఉంటాయని అంత కష్టపడితే చివరిగా మాకు దొరికిన చేపలు ఇవి. ఈ ఎండలు వాచిపోతుంటే మేము మాత్రం చేపలు పడడానికే వస్తున్నాం మామ. అలా వచ్చే దారిలో మాకు ఒక తోర అయితే కనిపించింది మామ. ఇంక ఈ తోరలో పెద్ద పెద్ద చేపలు ఉంటాయని ఎడాపెడా గట్లేసి తోడడం అయితే మొదలెట్టారు బకెట్ పట్టుకొని. అలా తోడిన కాసేపటికే మా బావ అయితే లోపలికి వెళ్ళిపోయాడు మామ. ఎందుకంటే నీరైతే రావట్లేదు అనమాట లోపలికి వెళ్ళి దారి చేయడానికి. నేను కూడా అవతలకి వెళ్ళాను అనమాట. మన బాబాయ్ అయితే ఉన్నాడు అక్కడ. మన బాబాయ్ నా కొర్రమీన అయితే చూస్తుంది మామ. మన బాబాయ్ కూడా కొర్రమీన చూస్తున్నారు అనమాట. వీళ్ళిద్దరూ చూసుకొని చూసుకొని
லுக்கு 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 கட்டு பண்ணா ஒரு சாங் தலைவா. இது தேன்மார் மாதிரி ஒரு குத்தாங்குடி.
పొయ్యి మీద పులుసు ఎట్టేస్తాననే సరే కొర్రమీన అయితే వెళ్ళిపోయింది మామ మళ్ళీ వెనక్కి. వాళ్ళు ఆగే బాబు మా బాబాయ్ నేను ఏం చేయడు. ఇదేమనుకుని వెళ్ళిందో తెలియదు కానీ మామ వచ్చినప్పుడు మాత్రం సింగిల్ గా రాలేదు, ఇంకో చేపను తోడుగా తీసుకొచ్చింది. ఈలోగా నా నడుము మీద సుర్రమని నొప్పి వచ్చింది మామ. ఏంట్రా అని చూస్తే పక్కనే చిన్న కందిరేగల పట్టుంది మామ. అది కూడా నా నెత్తి మీద ఉండేది అనమాట, నేను చూసుకోలేదు. అందులో ఒక కేక్ కుట్టింది, నాకు నడుము మీద కడత కాచింది. మనకు ఆ తోరలో ఎన్ని చేపలు దొరికాయో ఫుల్ వీడియో సబ్స్క్రైబ్ బటన్ కింద ఉంది, వెళ్ళి చూడండి మామ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.